proddatur tdp ticket senior నాయకుడు మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డిని వరించింది. టికెట్ రేసులో నలుగురు అభ్యర్థులు ఉన్నప్పటికీ చివరికి పార్టీ అధిష్టానం నంద్యాల వరదరాజులరెడ్డి వైపే మొగ్గు చూపింది. వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పార్టీ అభ్యర్థులను ఖరారు చేసే కసరత్తులో భాగంగా proddatur tdp టికెట్ వ్యవహారంలో పార్టీ అధినేత చంద్రబాబు ఆచితూచి వ్యవహరించారు. ఒక్క proddatur అభ్యర్థిత్వంపై అనేక మార్లు సర్వే చేయించుకుని మరీ అభ్యర్థిని ఖరారు చేశారు. ప్రధానంగా నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న జీవీ ప్రవీణ్ కుమార్ రెడ్డి, మరో నేత సీఎం సురేష్ నాయుడు, మాజీ ఎమ్మెల్యే ఎం లింగారెడ్డిలు టికెట్ కోసం వరదరాజులరెడ్డితో సహా పోటీ పడ్డారు. అయితే ప్రొద్దుటూరులో రాజకీయ పరిస్థితులు, పార్టీ నాయకత్వం, ప్రత్యర్థి ycp అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డిపై ధీటైన అభ్యర్థి కోసమే tdp అధిష్టానం ఇంతకాలం ఈ సీటుపై నాన్పుడు ధోరణి అవలంబించింది. ఏది ఏమైనా చివరకు టికెట్ ఉత్కంఠతకు తెరదించుతూ పార్టీ ప్రకటించిన రెండో జాబితాలో proddatur టికెట్ను మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డికే ఖరారు చేసింది. టికెట్ ఖరారు చేయడంతో వరద శిబిరంలో సందడి వాతావరణం నెలకొంది. వరద కార్యాలయానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు చేరుకున్నారు. టికెట్ ప్రకటించగానే కార్యకర్తలు, అభిమానులు వరదరాజులరెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి మాట్లాడుతూ పార్టీ అధిష్టానం తన అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడంపై ప్రత్యేకంగా కృతజ్ఞత తెలిపారు. పార్టీ పెద్దలను కలిశాక భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానన్నారు. తన టికెట్ రావడానికి కేవలం ప్రజల అభిమానం, మద్దతే కారణమని ఈ సందర్భంగా వరదరాజులరెడ్డి స్పష్టం చేశారు. పార్టీ నిర్వహించిన సర్వేలో ప్రజలు, అభిమానులు తన అభ్యర్థిత్వాన్ని బలపరిచారని వరదరాజులరెడ్డి చెప్పారు. ఈ సందర్భంగా తనను బలపరిచిన వారందరికీ ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈరోజు తెలుగుదేశం proddatur పార్టీ అభ్యర్థిగా నా పేరు ప్రకటించిన గౌరవ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు proddatur తెలుగుదేశం పార్టీ టికెట్ వచ్చేదానికి proddatur ప్రజలు, సర్వేల ఆధారంగా ఎన్ని సర్వేలు చేసినప్పటికీ, ఎన్ని ఐవీఆర్ ఫోన్ కాల్స్ వచ్చినప్పటికీ ప్రతి ఒక్కరూ వరదరాజుల రెడ్డి కావాలని, ప్రతి ఒక్కరూ వరదరాజుల రెడ్డి కావాలని, ప్రతి ఒక్కరూ ఐవీఆర్ సర్వేలో కానీ, వాళ్ళు వచ్చి ఇక్కడ చేసుకున్న సర్వేలో కానీ, వీటన్నిటిలో కూడా సర్వేలో హైయెస్ట్ సర్వే వచ్చింది కాబట్టి పార్టీ ఒకసారి నాకు మాట్లాడి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి హృదయపూర్వకంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ proddatur అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అదే మాదిరిగా పార్టీలో పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వారు ఇచ్చిన యొక్క ఈ అభ్యర్థిత్వాన్ని ఎన్నికల్లో తప్పకుండా proddatur సీట్లు గెలిపించి తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ రేపు ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో భాగస్వామి అవుతారు. అందరికీ ఎవరైతే తెలుగుదేశంలో పనిచేస్తున్నారో ప్రవీణ్ రెడ్డి కానీ, ఆ నుంచి సురేష్ నాయుడు కానీ, వీళ్ళందరూ కూడా కలిసి అందరం కలిసి పార్టీని గెలుస్తామనే ప్రయత్నం వాళ్ళందరితో కూడా మాట్లాడి చేసి 2-3 రోజుల తర్వాత హైదరాబాద్ కానీ విజయవాడలో కానీ గౌరవ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఉంటే లోకేష్ గారు వాళ్ళిద్దరిని కలిసి వచ్చిన తర్వాత ఇక అందరికీ నమస్కారం.